Seema Garjana YouTube channel సబ్స్క్రైబర్స్కి నమస్కారాలు. కర్నూలు చెందిన మోటివేషనల్ స్పీకర్ శ్రీమతి సుధా గారు, వారు ఈరోజు మన స్టూడియోకి రావడం జరిగింది. అయితే నేను మామూలుగా ఛానల్స్ వాళ్ళు ఒక అంశం మీద మాట్లాడమని చెప్తారు, కానీ సమాజాన్ని చూసేవాళ్ళు మోటివేషనల్ స్పీకర్స్ సమాజాన్ని చూస్తారు, 10 మంది పరిచయాలు అవుతాయి. వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, మనం ఏం ఇవ్వాలి అన్న భావనతో వారే అంశం ఇచ్చారు. ప్రయత్నం అనే దాని మీద మాట్లాడతాం సార్. చాలామంది యువతి యువకులు ప్రయత్నంలో ఎక్కడో లోపం వల్ల ఆగిపోతున్నారు అని చెప్పడం జరిగింది. మరి ఏంటి యువతి యువకులు ఏం కోరుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం
ఏమ్మా విశేషాలు?
సార్. 2026లో అందరు కూడా సక్సెస్ఫుల్ కావాలి అని చెప్పేసి ఈరోజు మనం వీడియో చేయబోతున్నాం సార్.
అవునవును, అదే ఇది ప్రయత్నం అంటారు కదా. ఇప్పుడు ప్రయత్నం అంటే ఒక అడుగుకు ముందు వేసినప్పుడు ఆ అడుగులో ఒక పాఠం కూడా నేర్చుకోవచ్చు,
ఖచ్చితంగా.
మంచి చెడ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి యువత ఏం కోరుకుంటున్నారు, మీకున్న పరిజ్ఞానంతో రెండు మాటలు చెప్పండి.
Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్, సో మామూలుగా చాలామంది మనం లాస్ట్ టైం గోల్స్ గురించి మాట్లాడుకున్నాం.
అవును అవును.
సో లక్ష్యం అనేది ఉండాలి అని చెప్పేసి.
అవును.
సో ఇప్పుడు 2026లో మనము ఆ లక్ష్యాలను ఎలా మనము అమలుపరచాలి, ఎలా నెరవేర్చుకొని మనము సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అనే దాని గురించి చర్చిద్దాం సార్. ఇప్పుడు చాలామంది అంటే చాలా చేయాలనుకుంటాము, కానీ దానికి ప్రథమంగా మనం ఏమీ మొదలు పెట్టాము అసలు.
అవును.
అంటే నేను ఈ పని చేయగలనో లేదో, అవకాశాలు కూడా వస్తూ ఉంటాయి, కానీ దాన్ని సద్వినియోగపరచుకోరు చాలా మటుకు. వాయిదా వేస్తుంటారు, ప్రొక్రాస్టినేషన్ అంటారు.
ఓకే.
అంటే రేపు చేద్దాంలే, ఇంకో రోజు చేద్దాం, మళ్ళీ చేద్దాము అని చెప్పేసి అలా వాయిదా కూడా వేస్తూ ఉంటారు. సో అలా కాకుండా అంటే మనం టైంని వేస్ట్ చేస్తున్నాం ఇక్కడ. సో టైంని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే మనము ఏదైనా సాధించవచ్చు. అంటే మనం ఈ రోజు ఉన్నట్టుగా రేపు ఉంటుందనే చెప్పలేము.
అవును.
సో ప్రతి మనిషికి అంటే ఒక లైఫ్ స్పాన్ అనేది ఉంటుంది. మన జీవిత కాలంలో మనము బ్రతికున్నంత వరకు, మనం చనిపోయేలోపు అంటే మరణించేలోపు ఒక 100 పనులు మనం ఏమైతే చేయాలనుకున్నామో దాన్ని ఒక లిస్ట్ అవుట్ చేసుకోవాలి, రాసి పెట్టుకోవాలి.
ముందుగా రాసి పెట్టుకోవాలి. ఓకే.
అది ఇప్పుడే ఈరోజే రాసి పెట్టుకోవాలి. సో ఆ 100లో ఒక 25 మళ్ళీ ఒక ప్రియారిటీ లిస్ట్ చేసుకోవాలి. అంటే మనం లైఫ్ టైంకి ఫస్ట్ 100 అని రాసుకున్నాము. నెక్స్ట్ 5 ఇయర్స్లో అంటే 2030 లోపు మనం ఏం సాధించాలనుకుంటున్నాం మన జీవితంలో అని ఆ 25 లిస్ట్ చేసుకోవాలి. ఆ 25 లిస్ట్లో కూడా మళ్ళీ ఒక 5ని స్క్రీనింగ్ చేసి ఆ 5 ప్రియారిటీ లిస్ట్ అంటే 2026లో నేనేం సాధించాలి, నా జీవితం ఎలా ఉండాలి, నేను ఏమేం మార్పులు చేసుకోవాలి అనేది
అంటే గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ప్లానింగ్ ప్రకారం ముందుకు పోవాలి.
ముందుకెళ్ళాలి. సో ఆ 100లో 25, మళ్ళీ 25లో మళ్ళీ 5 మనం ఏమైతే ఈ సంవత్సరం సాధించాలనుకున్నామో వాటిని ప్రియారిటీగా పెట్టుకొని మనం గోల్ చార్ట్ ప్రిపేర్ చేసుకోవాలి, చేసి మనం పెట్టుకోవాలి.
ఓకే.
లాస్ట్ టైం కూడా ఇదే డిస్కస్ చేసాం.
అవును.
సో ఆ 5 మనము దాన్ని మొదలు పెట్టాలి అంటే ఫస్ట్ మనం అలవాట్లని కూడా మార్చుకోవాలి. అంటే మనం ఇప్పుడు అనుకున్నాము, అనుకున్న పనిని ఇంప్లిమెంట్ చేయాలి, అంటే ఆచరణలో పెట్టాలి.
పెట్టాలి.
చాలా మటుకు ఆచరణలో పెట్టాము చాలా మటుకు. సో అది ఆచరించడానికి మన అలవాట్లని మార్చుకోవాలి. సో దీన్ని హ్యాబిట్ ట్రాకర్ అని చెప్పేసి అంటారు. అంటే మనము మార్నింగ్ ఒక సూర్యోదయంకి ముందు నిద్ర లేవడం, అంటే మనం ఇప్పుడు 7ంటికి నిద్ర లేస్తున్నాం అనుకోండి, 6ంటికి ఒక గంట ముందు లేవడం.
అవును. లేయాలి.
సో గంట ముందు లేస్తే మనం ఎన్నో పనులు చేసుకోవచ్చు.
అవును.
సో ఒక 10 to 15 minutes meditation చేసుకోవడము, ఏదైనా బుక్ రీడింగ్ కానీ, మనము వాకింగ్ లేదా యోగా, ఇలాంటి హ్యాబిట్స్ మనం ఏదైతే కొన్ని మార్పులు చేసుకుంటే మన దైనందిన జీవితంలో మనం ఖచ్చితంగా మనము అనుకున్నది సాధించడానికి ఉపయోగపడుతుంది.
సాధించుకో వీలవుతుంది.
సో ఆ హ్యాబిట్ ట్రాకర్ అనేది ప్రతిరోజు నోట్ చేసుకోవాలి. అట్లా 21 డేస్ మనం ఖచ్చితంగా ఒక బుక్ తీసుకొని, ఒక పేపర్ తీసుకొని, ఒక A4 size paper తీసుకొని 21 డేస్ నోట్ చేసుకొని ఆ రోజు మనం ఏమేమి అమలు పరిచినాము అంటే మనం ఏదైతే మార్పు మనం రెగ్యులర్ లైఫ్లో చేసుకోవాలనుకుంటున్నామో అది ఈ రోజు చేసినామా లేదా అని టిక్ పెట్టుకొని అట్లా 21 డేస్ని మనం హ్యాబిట్ ట్రాకింగ్ చేసుకున్నాము అంటే ఆటోమేటిక్గా 365 డేస్ మనకు తెలియకుండానే వాటిని అమలు పరుస్తాము అని చెప్పేసి.
కోరుకో అమలు పరచడానికి ప్రయత్నం అవుతుంది.
చాలా మటుకు అంటే అందరూ కూడా కంఫర్ట్ జోన్లో ఎక్కువ ఉంటారు. అంటే ఒక 4 జోన్స్ ఉంటాయి, కంఫర్ట్ జోన్, ఫియర్ జోన్, తర్వాత రిస్క్ జోన్, తర్వాత గ్రోత్ జోన్ అని చెప్పేసి.
ఓయమ్మా.
సో కంఫర్ట్ అంటే మనం ఇప్పుడు కంఫర్టబుల్గా ఉన్నాము చాలు, ఎందుకు అంటే ఇప్పుడు ఏదైనా ఒక ఉద్యోగం చేయాలనుకుంటాము, అది చాలా దూరం కదా, అంత దూరం ప్రయాణం చేయాలి, ఇంటికి దగ్గరలో ఏదన్నా ఉంటే అప్పుడు స్టార్ట్ చేద్దాము, ఈ బిజినెస్ బాగుంది కానీ ఇంకా ఏదైనా అనుకూలంగా ఉంటే చేద్దాము అని అంటే మొదలు పెట్టడానికి కూడా ఆలోచిస్తాం.
అవును.
ఇప్పుడు నాకు సరిపోతుంది అంటే నాకు లైఫ్ లీడ్ చేయడానికి కంఫర్టబుల్గా ఉంది అని ఇంకా ముందుకు ఏమి ఆలోచన చేయమన్నమాట. సో అంటే భయం అనేది ఉంటుంది మనకు, అది చేస్తే నేను సాధించగలనో లేదో, ఆ పని నేను చేయగలనో లేదో, నాతో అవుతుందో లేదో, నాకు అందరూ సహకరిస్తారో లేదో, ఇంట్లో ఫ్యామిలీలో ఫ్రెండ్స్ అందరూ సహకరిస్తారో లేదో అనే ఒక ఫియర్ అనేది ఉంటుంది.
అనుకోవడంలో తప్పు లేదు కదా.
అనుకోవడంలో తప్పులేదు. సో ఆ ఫియర్ని అధిగమించి ఎప్పుడైతే మనం రిస్క్ చేస్తామో, అంటే నేను ఒక స్టెప్ మనం ముందుకు వేసినప్పుడే మనం అది చేయగలమా లేదా అనేది తెలుస్తుంది మనకు. సో ఆ పని మొదలు పెట్టినప్పుడే, ఇప్పుడు ఆడవాళ్లే ఉన్నాం, వంట చేస్తుంటాం, మనకేం రాదు.
అవును.
సో ఒక ప్రాసెస్ తెలుసుకొని దాన్ని మొదలు పెట్టినప్పుడు అది చేస్తేనే అది బాగుందా, ఉప్పు తక్కువైందా, కూరల్లో రుచి ఉందా లేదా తెలుస్తుంది.
అంటే ప్రయత్నించాల.
సో అసలు ప్రయత్నమే చేయకపోతే, ఆ రిస్కే తీసుకోకపోతే మనం ఏం సాధించలేము, అప్పుడు మనకు గ్రోత్ అనేది కూడా ఉండదు.
కరెక్టే. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
Apollo hospitals chairman Pratap Reddy గారు మనందరికీ పరిచయమే. సో అతను ఇప్పుడు 93 ఏళ్ల వయసులో, అంటే 28,000 కోట్ల అధిపతి అతను.
బా.
సో అయినప్పటికీ కూడా అంటే ఒక 70+ హాస్పిటల్స్, కొన్ని వేల ఫార్మసీస్ ఉన్నాయి. అయినప్పటికీ వారంలో 6 రోజులు ఆయన వర్క్ చేస్తున్నాడు.
ఇప్పుడు కూడా.
ఇప్పటికి కూడా పనిచేస్తూ ఉన్నాడు వారంలో 6 రోజులు. అంటే ఆ నిబద్ధత ఉంది అతనిలో. అంటే ఇంకా చేయాలి, సమాజానికి ఏమైనా చేయాలి, ఇంకా ఏమైనా డెవలప్ చేయాలి, ఇంకా ఏఐ టూల్స్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు. సో అలా నిరంతరంగా వర్క్ చేస్తూ, అంటే వాళ్ళకు ఇప్పుడు ఆయన కంఫర్ట్ జోన్లో ఉండొచ్చు. సో ఆయనకి ఇంకా చూసుకునే వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు. సో ఆయన లేకపోయినా పని జరుగుతుంది, అయినప్పటికీ ఆయన ఇంక్లూడ్ అయ్యి వర్క్ చేస్తూ ఉన్నారు. సో అలా చాలా మటుకు కంఫర్ట్ జోన్లో ఉండిపోతున్నారు. సో అలా కాకుండా కొంచెం risk plus sacrifice is equal to success అని చెప్తారు.
అదేలేండి.
ఇప్పుడు సపోజ్ మనం ఎక్కడికైనా వెళ్తూ ఉంటాము, లేకుంటే అనుకోకుండా ఒక గొంగళి పురుగు మన మీద పడుతుంది అనుకోండి, మనం ఏం చేస్తాం, దాన్ని అసహించుకుంటాం.
అవును,
సో చేతితో కూడా కాకుండా దేని సహాయంతోనే దాన్ని మనము తీసేస్తాం.
తీసేస్తాం,
అదే అదొక కకూన్లో ఉండి దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకొని ఒక అందమైన బటర్ఫ్లైగా తయారయ్యి అదే మన మీద వచ్చి కూర్చున్నప్పుడు మనం ఎంతో సంతోషపడి ఒక సెల్ఫీ తీసుకుంటాం దాంతో.
సంతోషపడతాం. కరెక్ట్, వాస్తవం.
సో మనిషి ప్రతి ఒక్కరిలో కూడా లైఫ్లో ట్రాన్స్ఫార్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎప్పుడు మొదలవుతుందంటే మనలో నుంచే మొదలవుతుంది. మనము ఈ రోజు మొదలు పెట్టినప్పుడే మొదలవుతుంది. రేపు అని పోస్ట్ పోన్ చేసినప్పుడు ఎప్పుడు చేయలేము.
మీరు గొంగళి పురుగు అంటే గుర్తుకొస్తుంది. చాలామంది నాకు పరిచయమైన వాళ్ళు మొదట్లో ఒక రకంగా ఉంటారు, తర్వాత గొంగళి పురుగులా చూస్తారు. ఆ గొంగులు పురుగే తర్వాత వచ్చే సీతకోక చిలకలు రా బాబు అంటా నేను.
Exactly sir,
నేను చాలా ఈ రోజు వరకు కూడా చాలామంది బా అని అనుకుంటారు అనమాట. గొంగుల పురుగు చూడొద్దంట, తర్వాత వచ్చేది సీతాకోక చిలక, అది గుర్తుపెట్టుకుంటా. మీ కఠినంగా మాట్లాడవచ్చు, సన్నిహితంగా ఉండొచ్చు, తర్వాత మీకు జరిగే సంతోషకరమైన వాతావరణం మీరు పెట్టుకోలేకపోతున్నారు. నేను కొన్ని సందర్భాల్లో చెప్తుంటాను, ఎందుకురా నన్ను గొంగుల పురుగు చూసినట్టు చూస్తుంటావు, తర్వాత వచ్చేది సీతకోక చిలకలరా అంటే భరించలేమంటారు. భరిస్తే కదా ప్రకృతిని. గొంగళి పురుగు మీరు అన్నట్టు గొంగళి పురుగు ముందు అట్లా అనిపిస్తుంది, తర్వాత వచ్చేది సీతాకోక చిలకనే, దాన్ని చూసి ఎంత ఆనందం వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
అట్లనే మీరు చెప్తుంటే నాకు అదే గుర్తుకొస్తాను. నేను చెప్తుంటాను చాలామందికి, అరే గొంగళి పురుగులా చూడొద్దంట నన్ను, సీతకు వచ్చే తర్వాత సీతకోక చిలక, ప్రకృతిని ఒడిలో మనం ఉన్నట్టు ఉంటుందిరా అంటే భరించడం లేదు జనం. అంటే యువత కూడా కొన్ని పరిచయాల వల్ల ప్రయత్నించేటప్పుడు ప్రయత్నిస్తుంటారు. కానీ ఈ సన్నిహితులు, బంధువులు ఎందుకు ఇంత ఆరాటం, అంత అవసరమా, మన పెద్ద ఆస్తులు ఉన్నాయి, ఏదో సింపుల్గా చేసుకుని బతకచ్చు కదా అని మీరు అన్నట్టుగా అపోలో గారు డాక్టర్ గారు చెప్పినట్టు వయసుకు సంబంధం లేదు ప్రయత్నించడంలో.
ఖచ్చితంగా సార్.
ఖచ్చితంగా ఒక వయసు వరకు మనం కొంతమంది ఆగిపోతారు. పుల్లారెడ్డి గారు స్వీట్స్, పుల్లారెడ్డి స్వీట్స్ కూడా ఆయన చనిపోయేంత వరకు కూడా నిరంతరం వాళ్ళతోనే ఉండేవాడు అతను.
అవును సార్.
మొత్తం విదేశాలలో, ప్రపంచ దేశాలలో విస్తరింపబడింది అంటే ఒక రాయలసీమలో పుట్టినోడు అంత స్థాయి ఎదిగినాడంటే కర్నూలు జిల్లా నుంచి నిజంగా గొప్పలు, గొప్ప గొప్ప మహానుభావులంతా కూడా ఫీల్డ్ వర్క్ వెళ్తారు.
మన కర్నూలు జిల్లా నుంచి.
ఫీల్డ్ వర్క్ వెళ్ళినప్పుడే పనితీరు తెలుస్తుంది, కార్మికుల కష్టాలు తెలుస్తుంది, ఎట్లా ఎక్కడన్నా మైనసా ప్లస్ అని తెలుసుకోవడానికి ఉంటుంది. కరెక్టే మీరు చెప్పినది, మంచి అంశం చెప్పారు. ప్రయత్నం అనేది మాత్రం చాలా చేయాలి, వయసుతో నిమిత్తం లేదు అనేది కరెక్టే.
లేదు సార్.
అవును.
ఖచ్చితంగా సార్.
<laughs> మరి ఇలా అడ్డంకులు వస్తుంటాయి కదా యువతి యువకులకు, స్నేహితులు కావాలి, అప్పుడు ఏం చేయాలంటారు? ప్రయత్నం చేస్తుంటాడు పాపం వాడు.
చేస్తుంటాము. ప్రయత్నంలో అంటే మనం లోపాలు ఎక్కడున్నాయో సరి చేసుకోవాలి, వాటిని తెలుసుకోవాలి. సో మనం ఏదైనా ప్రయత్నం చేసేటప్పుడు జనరల్గా మనం ఒక సలహా తీసుకుంటుంటాం. అంటే ఏదైనా ఒక ఫీల్డ్ ఎంచుకుంటాం, ఒక బిజినెస్ కానీ జాబ్ కానీ, దాంట్లో మనం సక్సెస్ అవుతామా లేదా అని చెప్పేసి ఆ సంబంధం లేని వ్యక్తితో డిస్కస్ చేస్తుంటారు చాలా మటుకు.
అవును.
అలా కాకుండా దాంట్లో నైపుణ్యం ఉన్న వాళ్ళతో, ఆ ఫీల్డ్లో సక్సెస్ అయిన వాళ్ళతో మనం డిస్కస్ చేసినాము అంటే మనకు ఒక మంచి అవుట్పుట్ అనేది వస్తుంది, మంచి సలహాలు ఇస్తారు.
కరెక్ట్.
సో వాళ్ళు ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ఏంటి, అవి మనం ఎదుర్కోకుండా ఇంకా తొందరగా సక్సెస్ కావడానికి మంచి బాటని మనకు అందివ్వగలుగుతారు. సో మనం అలాంటి వాళ్ళతో డిస్కస్ చేయాలి. సపోజ్ ఇప్పుడు మనం ఒక బొటిక్ పెట్టాలి. సో ఫ్యాషన్ డిజైనింగ్లో బాగా అనుభవం ఉన్న వాళ్ళతో, బొటిక్లో బాగా అనుభవం ఉన్న వాళ్ళతో డిస్కస్ చేయాలి.
పరిచయాలు
అదే ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాం, రియల్ ఎస్టేట్లో సక్సెస్ అయిన వాళ్ళతో డిస్కస్ చేయాలి. కానీ దానికి సంబంధం లేని ఫీల్డ్లో ఉన్న వాళ్ళతో డిస్కస్ చేస్తే నువ్వు చదువుకున్న చదువేంటి, నీకు ఈ ప్రొఫెషన్ అవసరమా, ఎందుకు, ఇలా అడ్డంకులే వేస్తారు తప్ప మనం అక్కడితో ఆగిపోతాం చాలా మటుకు.
వేస్తారు. అవును.
సో ఆ ఫీల్డ్లో ఎవరికైతే ఎక్స్పర్టైజ్ ఉంటుందో వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళ సలహాలు తీసుకోవాలని నేను చెప్తాను.
అంటే మీరు అన్నట్టుగా సక్సెస్ అయిన వాళ్ళతోనే ఉండాలన్నారు. నేను కొన్ని మీడియాల ద్వారా, పుస్తకాల ద్వారా ఏమైందంటే ఫెయిల్యూర్స్ ద్వారానే కూడా విజయాన్ని సాధించుకోగలుగుతాము, కొన్ని లోపాలను కూడా సరి చేసుకోవడానికి వీలవుతుంది. సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీస్ కంటే ఫెయిల్యూర్స్ అయిన జీవితాల్లో చదివితేనే సక్సెస్ అవుతాడు అంటారు. అది ఎంతో నిజమంటారు?
అంటే మనం ఏదైనా మొదలు పెట్టినాక పని ఖచ్చితంగా ఆటంకాలు కూడా వస్తాయి, అవరోధాలు వస్తాయి.
ఉంటాయి. అవును.
సో దాన్ని అంటే మనం అక్కడితో ఆగిపోకుండా ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్తాను.
అవునులేండి. ఓకే.
ఎక్స్పర్ట్స్ అందరు కూడా చెప్పే విషయం అదే. సో మనం అక్కడితో ఆగిపోయి నిరాశ చెంది ఎంతోమంది సూసైడ్ చేసుకొని ఇంకా జీవితంలో ఏం సాధించలేను, నా లైఫ్ ఇంతే అని అక్కడితో ఆగిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును అవును.
అలా కాకుండా మనం అక్కడ గుణపాఠాలుగా నేర్చుకొని లెసన్స్గా తీసుకొని ఇంకా ముందుకు వెళ్ళినప్పుడు అది ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అనేది లైఫ్లో వస్తుంది.
వస్తుంది.
ఈ రోజు కాకుంటే ఇంకొక రోజు వస్తుంది. కానీ మన ప్రయత్నంలో ఎలాంటి లోపం లేకుండా ప్రయత్నం చేయాలి. సో టైంని కూడా చాలా క్యాలిక్యులేటెడ్గా వాడుకోవాలి. సో టైం చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా టైంని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే కూడా మనం ఖచ్చితంగా, ఎందుకంటే ప్రతి నిమిషం కూడా చాలా వాల్యుబుల్ అండి లైఫ్లో.
చాలా విలువైంది. అవును
ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఒక పిల్లవాడు అంటే పిల్లలు, మగపిల్లలు జనరల్గా బైక్ చాలా ఫాస్ట్గా రైడ్ చేస్తుంటారు.
అవును.
పేరెంట్స్ చెప్తారు నిదానంగా వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు అని. కానీ వీళ్ళు యంగ్స్టర్స్ కాబట్టి ఆ మాట వినరు, మాకేం లే అన్నట్టు వెళ్తూ ఉంటారు. సడన్గా ఒక అబ్బాయి, అంటే ఇది జరిగిన విషయం అనమాట, ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు, బైక్ స్కిడ్ అయ్యి డివైడర్కి తగిలి స్పాట్లో చనిపోతాడు అనమాట. అప్పుడు ఆ తల్లిదండ్రులు వచ్చే తల్లి ఎంతో వేదనతో బాధపడి ఏడుస్తుంది, నాన్న ఒక్క సెకండ్ నువ్వు ఆలోచించి నిదానంగా వెళ్ళింటే ఈరోజు నీ జీవితం ఎంత బాగుండేది అని చెప్పేసి.
గురవుతుంటారు.
సో ఆ తల్లికి తెలుస్తుంది ఒక క్షణం విలువ ఏంటి అని చెప్పేసి.
అంతే కదా మరి.
సో ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు అంటే ఎన్నో సంవత్సరాలు వాళ్ళు కృషి చేస్తారు, ఫస్ట్ రావాలి, మెడల్ తెచ్చుకోవాలి అని.
అవును
కానీ కొన్ని సెకండ్స్లోనే సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్, fourth ప్లేస్కి వెళ్తారు.
అవును.
ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకే గుర్తింపు ఉంటుంది, కానీ ఒక్క సెకండ్లో ఫోర్త్ వచ్చినా వాళ్ళకి ఎలాంటి గుర్తింపు అనేది ఉండదు.
తేడా వచ్చిన వాడిని ఉండదు.
సో వాళ్ళకి తెలుస్తుంది ఎంత కష్టపడ్డాము, ఆ ఒక్క సెకండ్ విలువ ఏంటి అని చెప్పేసి. సో మనం తర్వాత కొన్ని గంటలు అంటే ఎన్నో గంటలు కూడా వృధా చేస్తుంటాం జీవితంలో.
అవును.
ఇప్పుడు మనకి ఎవరికన్నా మన ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్కో ఎవరికన్నా అనారోగ్యంలో హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉంటాము. సో ఐసీయూలో ఉంటారు, క్రిటికల్ కండిషన్లో ఉంటుంది, డాక్టర్స్ అబ్జర్వేషన్లో పెట్టాలి ఒక 24 అవర్స్లో, కానీ ఏ విషయం చెప్పలేము అంటారు. ప్రతి గంట గంట మనకు ఎంతో భారంగా ఉంటుంది, అంటే ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో, కోలుకుంటారో, ఎలా ఉంటారో అని.
విలువైన. అవును.
ఆ సమయంలో గంట విలువ ఏంటి అనేది మనకు తెలుస్తుంది. సో అట్లా మనం రోజులు ఎన్నో వేస్ట్ చేస్తూ ఉంటాం లైఫ్లో. సో ఒక తల్లి బిడ్డకు జన్మనివ్వాలి అంటే కూడా 9 నెలలు వెయిట్ చేయాల్సిందే.
మోయాల్సింది కదా.
సో 7వ నెలలో, 8వ నెలలో కూడా పిల్లలు పుడుతూ ఉంటారు.
అవును
సో అలాంటి పిల్లల్ని ఇంక్యుబేటర్లో పెడతారు.
అవును
సో ఆ బిడ్డ వేడికి భరించలేక ఏడుస్తూ ఉంటాడు.
అవును.
సో అప్పుడు ఆ తల్లి అనుకుంటుంది, నాన్న ఒక్క నెల ఆగింటే నీ జీవితం ఎంత బాగుండేది అని చెప్పేసి. అప్పుడు ఆ తల్లికి తెలుస్తుంది ఆ నెల విలువ ఏంటి అని చెప్పేసి.
అంతే కదా మరి.
సో మనం అట్లా ఎన్నో క్షణాలు, ఎన్నో నిమిషాలు, గంటలు, నెలలు మన జీవితంలో వృధా చేస్తూ ఉంటాం.
అవును.
కాబట్టి కాలాన్ని మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే మనకు ఖచ్చితంగా అనుకున్నది లక్ష్యం సాధిస్తామండి.
ఇప్పుడు జనరల్గా ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇప్పుడు శాస్త్రవేత్తలు కూడా ఒక రాకెట్టు పైకి ఆకాశంలో పంపించేటప్పుడు విఫలమవుతాయి. ప్రయత్నించింటారు, బాగా సక్సెస్ కావాలని కూడా ఉంటాయి, కానీ ఫెయిల్యూర్ అవుతుంటారు. అప్పుడు ఏంటి పరిస్థితి? యువత సపోజ్ అంటే శాస్త్రవేత్తలు ఓకే, యువత కూడా తన ప్రయత్నం చేస్తుంటాడు, కానీ విఫలమైనప్పుడు ఏం తీసుకోవాలి జాగ్రత్తలు?
మనము అంటే మన ఫోకస్ ఎక్కడ ఉంది అనేది చాలా ముఖ్యమండి. అంటే ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ చేయకుండా దాని సొల్యూషన్ మీద ఫోకస్ చేసినాము అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఎలాన్ మస్క్ కూడా ఎంతో ఖర్చు పెట్టి ఎన్నో ఫెయిల్యూర్ అయినాయి, రాకెట్ లాంచింగ్ అన్నీ చేసినారు, కానీ మళ్ళీ తిరిగి మళ్ళీ భూమి మీదకి తీసుకురాగలిగింది కూడా అతనే.
అంతే కదా మరి. అవును అవును అవును.
అంటే మన ఫోకస్ చాలా ఇంపార్టెంట్, ఫోకస్ అనేది చాలా ముఖ్యం.
ఎక్కడ ఓకే. చివరిగా మీరు ఇచ్చే సందేశం ఏంటంటే యువతి యువకులకు?
సో ఏదైనా సరే సాధించాలి అంటే మనకు కృషి పట్టుదలతో పాటు ఫోకస్ అనేది కూడా ఉండాలి, దృఢ సంకల్పం అనేది ఉండాలి. తర్వాత ఈ కంఫర్ట్ జోన్ నుంచి గ్రోత్ జోన్లోకి రావడానికి ఎన్ని మార్గాలు ఉంటాయో అన్ని మార్గాలు ప్రయత్నం చేయాలి.
ఓకే,
సో ఏదన్నా risk plus sacrifice is equal to success అని చెప్తాను. సో ప్రతి ఒక్కరు కూడా 2026లో ఏదైతే ప్రియారిటీ లిస్ట్ స్టార్టింగ్లో చెప్పానో అది రాసుకొని ఆ 5 ఈ సంవత్సరం నేను సాధించాలి అని చెప్పేసి అనుకొని ఖచ్చితంగా అందరూ సక్సెస్ కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాసుకోవాలి చాలా.
సో seema garjana ఛానల్కి చాలా కృతజ్ఞతలండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
అంటే ఒకటండి, నేను మీ పరిచయం నాకు చాలా కాలమైనా మాట్లాడి తక్కువ. అంటే మీలో ఉన్న ప్రతిభ, మీ పట్టుదల, ఒక స్త్రీ బయటకు వెళ్ళడానికి కూడా కొన్ని సందర్భాలు ఇబ్బంది పడతారు, కానీ మీరు అన్నింటి పక్కకు పెట్టేసి ఉదయం లేదు, మధ్యాహ్నం లేదు, రాత్రి లేదు, జిల్లా జిల్లాలకు వెళ్ళి ఆ రియల్ ఎస్టేట్ రంగంలో రాణించారంటే చాలా గొప్ప విశేషం. మళ్ళీ మోటివేషన్ ఇస్తూ ఆ యువతి యువకులకు మళ్ళీ ఒక మార్గదర్శకంగా ఉంటూ ఒక కార్యాలయం పెట్టి అక్కడే అనిపించింది ఎంత ఎట్లా రాణించగలుగుతున్నారు పట్టుదల. మీరు అన్నట్టు ప్లానింగ్ ఉండాలా, లేకపోతే కొన్ని ఒడిదొడుకులు ఉన్నా కూడా ప్రయత్నంలో ఎక్కడ లోపం ఉండకూడదు అనేది నాకు అక్కడే అర్థమైంది. అందులో రాయలసీమలో ముఖ్యంగా కర్నూలులో అది మాత్రం నాకు చాలా ఆనందమైంది అప్పుడు. సరే, ఎలాగైనా సరే మీతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించాలనుకున్నా చాలా సంతోషం. చూశారుగా, ఎవరైనా సరే ప్రయత్నం అంటూ చేయాలి. యువతి యువకులైనా ఏ వయసు వారైనా కొన్ని ఆటంకాలు వచ్చినా దాన్ని ఎక్కడ మనం మైనస్ అయినామో తెలుసుకొని మరో ప్రయత్నం చేయాలి తప్ప విఫలమైనామని ఆగిపోకూడదు. అదేవిధంగా సక్సెస్ అయిన వాళ్ళతో కూడా ఎలా దాన్ని అధిగమించగలిగినారు వాళ్ళ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఏ వయసుకు సంబంధం లేకపోయినా మనకంటూ ఒక గోల్ పెట్టుకోవాలి, అది రాసుకోవాలి. ఈ ఏడాది నేను ఏం చేయాలి అవి రాసుకున్నప్పుడు అందులో ముఖ్యమైనవి చివరిగా స్కాన్ చేసుకుని అన్నీ చేసుకొని చివరిగా ముఖ్యమైనవి రాసుకొని ఈ వాటి మీద దృష్టి పెట్టగలిగితే విజయం వెంటబడుతుంది అనేది సుధా గారు చెప్తున్నారు. చాలా సంతోషం. ఒక ఆవిడ కూడా ఎన్నిటినో అధిగమించి కన్నీటి దారాన్ని కూడా ఇట్లా రానియకుండా ముందడుగు వేస్తూ ఇంతకన్నా ఏముంది జీవితంలో, పోరాటమే నా లక్ష్యంగా పెట్టుకొని కానీ ప్రయత్నం ఆగకుండా ముందుకు సాగుతూ పోతున్నారు. చాలా సంతోషం అండి.
Thank you sir, thank you so much.
ఎందుకంటే ఏదైనా వస్తే ఆగిపోతాం చాలా మటుకు, కానీ ఆ ఆటంకాలు మామూలే అని ఒక అడుగు ముందుకు వేస్తాడు చూడు, చాలా సంతోషం అందులో.
Thank you sir.
<laughs>